ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం మే ఇరవై ఐదు ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తము వచ్చుకొనుచున్నాను తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదవ వచనం యోబు బూడిదలో కూర్చుని తనకి వాటిల్లిన శ్రమ గురించి హృదయాన్ని చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక విషయం ఆయనకు తెలిసినట్టయితే ఎంతో ధైర్యం తెచ్చుకునేవాడు ఈ లోకానికి సంబంధించిన ఒక సమస్యను పరిష్కరించటంలో ఏ మనిషి అయినా దేవుడికి సహాయపడుతున్నాడు అంటే తానే ఆ మనిషి అని కేవలం తన కోసమే ఏ మనిషి బ్రతకడు యూబు బ్రతుకు కూడా నీ నా బ్రతుకుల్లాంటిదే కాకపోతే అది పెద్ద అచ్చులో రాయబడింది కాబట్టి మన కోసం కాచుకుని ఉన్న శ్రమలేమిటో మనకు తెలియకపోయినా మనకి ఒక నమ్మకం ఉండాలి యోబు తనను చుట్టుముట్టిన నికృష్ట స్థితిలో పోరాడిన రోజులే ఆయన్ని మనం మాటిమాటికి గుర్తు చేసుకునేలా చేసినాయి ఆ శ్రమలు యోబుకి రాకపోయినట్టయితే ఆయన పేరు జీవగ్రంథంలో రాయబడేది కాదేమో అలానే మనం పెనుగులాడుతూ గడిపిన రోజులు దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడిన రోజులే మన జీవితాల్లో అతి ప్రాముఖ్యమైన రోజులు అని గుర్తించుకోండి మనకు అతి విచారంగా అనిపించిన రోజులే అతి శ్రేష్టమైన రోజులు మనం మొహ నిండా చిరునవ్వుతో వసంత కాల్పు పుష్పాలు నిండిన మైదానాల్లో గంతులేస్తూ పరిగెత్తే రోజుల్లో హృదయానికి మాత్రం ఏమీ మేలు జరగదు ఎప్పుడు ఉల్లాసంతో ఉత్సాహంతో ఉండే ఆత్మ జీవితపు లోతుల్ని తరచి చూడదు అలాంటి స్థితిలో ఉండాల్సిన ఆనందం సంతృప్తి ఉన్నాయి కానీ హృదయం మాత్రం ఎదగదు ఔన్నత్యాన్ని లోతైన అనుభవాలను తరచి చూడవలసిన మన ప్రవృత్తి మాత్రం ఏ అభివృద్ధి లేకుండా అలానే ఉండిపోతుంది జీవితం కొవ్వొత్తిలాగా గుడ్డిగా వెలిగి చివరి కంట కాలిపోతుంది దానికి నిజమైన సంతోషపు దగదగలు ఉండవు పొడువారు ధన్యులు చలికాలపు సుదీర్ఘమైన రాత్రులు అంధకారంలోనే చుక్కలు కాంతివంతంగా ప్రకాశిస్తాయి కొన్ని కొండపూలు మనం ఎక్కలేని ఉన్నత శిఖరాలపైనే వింత రంగులతో విరబూస్తాయి బాధనే గానుగలోనే దేవుని వాగ్దానాలనే చిక్కటి ద్రాక్ష రసం బయటికి వస్తుంది చింతాక్రాంతుడైన యేసు తత్వం ఎలాంటిదో దుఃఖాలను రుచి చూసిన వాడికే అర్థమవుతుంది నీ జీవితంలో సూర్యకాంతి ప్రకాశించడం లేదు కానీ ఇప్పుడున్న మబ్బు పట్టిన స్థితిలో కూడా నీకు తెలియని మేలుంది ఎందుకంటే కొంతకాలం ఎండలు కాస్తే నేలంతా ఎండిపోయి ఎడారిలా తయారవుతుందేమో దేవుడికి అంతా తెలుసు సూర్యుడు మబ్బులు ఆయన చేతుల్లోనే ఉన్నాయి ప్రభు మిమును మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునగాక ఆమెయిన్